హాయ్ అండి, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అంబిక రౌడీలకి ఫోన్ చేసి చేస్తూ ఉంటుంది. అప్పుడు రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి, మేడం చెప్పండి మేడం, ఎందుకు ఇలా ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటే, నేను నీకు ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయిని నేను చెప్పిన చోటే ఆపేయాలి, ఆఫీస్ దాకా రాకుండా చేయాలి అని అంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. చారుకేశ కార్ల వెనకాల చాటుగా దాక్కొని అంబిక మాట్లాడే మాటలు వింటూ ఉంటాడు. అంబిక చెప్తుందంతా కూడా విని దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికి రాకుండా చూసుకునే బాధ్యత మీదే అని అంటూ ఉంటే, ఓకే మేడం ఫోటో పంపించండి అంటూ ఆ రౌడీ చెప్పగానే సరే అని లక్ష్మి ఫోటోని అంబిక ఆ రౌడీలకి పంపిస్తుంది. ఆ ఫోటోని చూసి ఓకే మేడం మేము చూసుకుంటాం అని రౌడీలు చెప్తూ ఉంటారు. చారుకేశ చాటుగా విని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. చూస్తానే నువ్వు ఆఫీస్కి ఎలా వస్తావో చూస్తాను అని అంబిక అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి ఆటోలో వస్తూ ఉంటుంది. ఆటో సడన్గా మధ్యలోనే ఆపేస్తారు. అతను ఏమైందన్నా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అలా చూసేసరికి రౌడీలు ఉంటారు. రౌడీలు అక్కడే ఆ లక్ష్మి ఆటోని వెళ్లకుండా ఆపేసి ఉంటారు. ఇంకా ఆఫీస్లో విహారీ వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతా మీటింగ్ జరిగిపోతూ ఉంటుంది. ప్రజెంటేషన్ లక్ష్మి ఇవ్వాలి కదా, అందరినీ ఇంకా వెయిట్ చేయించి ఇంకా చాలాసేపు వెయిట్ చేయిస్తూ ఉంటాడు. అప్పటికి వాళ్ళు మాకు టైం అయిపోతుంది, మేము వెళ్ళిపోతాము అని లేచి వెళ్ళిపోతూ ఉంటారు. విహారీ ఒక ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అయినా సరే అక్కడ వాళ్ళు వినకుండా లేచి వెళ్ళిపోతూ ఉంటారు. విహారీ పక్కనే చారుకేశ కూడా ఉంటాడు. అంబిక నవ్వుకుంటూ ఉంటుంది. లక్ష్మి ఏమో ఇక్కడే ఆటోలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మరి లక్ష్మి ఎలా కాపాడుతారు తెలుసుకోవాలి.